మండలం సిరిపురం గ్రామంలో నిన్న జరిగిన సంఘటనను, కట్టమైసమ్మ విగ్రహాన్ని ఎవరైతే దుండగులు ధ్వంసం చేసిరో వాళ్లకు ఖబర్దారని హెచ్చరిస్తున్నాం. ఈరోజు ఇక్కడ జరిగింది, రేపు ఇంకో దగ్గర జరుగుతుంది. కావున హిందువులందరూ, మండలంలో ఉన్న హిందువులందరూ సంఘటితమై ఇలాంటి చర్యను ఎవరు పాల్పడినా ఖచ్చితంగా వాళ్ళని దొరికించుకొని తరిమి తరిమి కొట్టాలని పిలిపిస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఇక్కడ నుంచి మా మండల పార్టీ ఆధ్వర్యంలో, హిందూ సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నుంచి అందరం పోలీస్ స్టేషన్కి వెళ్ళి వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కేసు వేయడం జరుగుతుంది.
హైవేకి కట్టమైసమ్మ తల్లి అని కట్టకు ఎప్పుడు మంచిగా రక్షణ ఉండేటట్టు ఉండే దేవుడు అమ్మవారిని ఎవరో దుండగులు కూల్చివేశారు. ఈ చర్యను వెంటనే పోలీసు వాళ్ళు చూసి దీనికి సంబంధించిన వారు ఎవరో తక్షణమే యాక్షన్ తీసుకొని పోలీసు వారు న్యాయం చేయాలని పోలీసు వారికి విజ్ఞప్తి చేస్తున్నాం. కంప్లైంట్ చేయడానికి వెళ్తున్నాం.
చేసిన వారిని వెంటనే, గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే, గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే. ఓ హిందూ మేలుకో, ఓ హిందూ మేలుకో,
మేలుకో, మేలుకో.
మేలుకో, మేలుకో.
ఓ హిందూ మేలుకో, జై శ్రీరామ్, గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే గుడిని ధ్వంసం చేసిన వారిని వెంటనే అమ్మవారి విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే విగ్రహాన్ని ధ్వంసం చేసిన వారిని వెంటనే
మేలుకో, మేలుకో. జై శ్రీరామ్. శిక్షించాలి. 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 శిక్షించాలి.
జై కట్టమైసమ్మ తల్లి, జై కట్టమైసమ్మ తల్లి, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై. జై. జై శ్రీరామ్. జై శ్రీరామ్.